Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో ముప్పై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయల లో కాస్ట్కి జీ ప్లస్ టూ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. అది కూడా అరవై ఆరున్నర గజాలు కట్టుకున్న కొత్త బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ G plus two plus penthouse కలిగిన ఇండివిజువల్ హౌస్ అండి. చూస్తున్నారు కదా, రీసెంట్గా కట్టుకున్న బిల్డింగే. అయితే కొంచెం లోపల ఇంటీరియర్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఎలివేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా చేయించుకుంటే రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా నెలకి పదిహేను వేల రూపాయల పైన రెంట్ వస్తుందండి. అరవై ఆరున్నర గజాలు కట్టుకున్న బిల్డింగు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు పదిహేను వెడల్పు నలభై లోతు అయితే వస్తుంది. ఇంటి ముందు రోడ్డు ఇక్కడ మీరు చూసుకుంటే కనుక నలభై అడుగుల రోడ్డు అండి ఇది. సో మెయిన్ రోడ్ అనమాట. కమర్షియల్గా వాడుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఒకసారి లోపల వీడియో కూడా ఉంది, మీకు లోపల కూడా చూపిస్తాను, బిల్డింగ్ లోపల కూడా చూడండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. చూస్తున్నారు కదా, ఎలివేషన్ అంతా కూడా బాగుంది. మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో అజిత్ సింగ్ నగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో మూడు గదుల్లాగా అయితే కట్టారు. ఒక వంటగది, ఒక హాలు, ఒక bedroom, back side bathroom, wash area ఈ విధంగా వస్తుంది. సో మనకి వంటగదిలో సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, షింక్ ఉంది, పైన అటక్ కూడా వచ్చిందండి. సో ఇది హాల్ కమ్ డైనింగ్ లాగా అనమాట. సో పెద్దగా వచ్చిందండి, మూడు గదులా ఇచ్చారు కాబట్టి. సో లో బడ్జెట్లో హౌస్ కోసం చూసే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఈ విధంగా హౌసెస్ అనేది కట్టి మొత్తం కంప్లీట్గా, అంటే కబోర్డ్స్ ఒక్కటి లేకుండా మిగతా వర్క్ అంతా కూడా చేసి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చి, సీలింగ్ వర్క్ ఇచ్చి, మంచి కలర్ఫుల్ పెయింటింగ్లు వేసి ఈ విధంగా బిల్డింగ్లు కట్టి మినిమం అరవై ఐదు లక్షల నుంచి డెబ్బై లక్షల మధ్యలో సేల్ చేస్తున్నారు. మీరు ఎంక్వైరీ చేయొచ్చు. సో ఇప్పుడు ఈ లోపల వర్క్ చేయడానికి మనకు ఒక పది లక్షల రూపాయలు అయినా కూడా ముప్పై ఐదు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ కాబట్టి సో మనకి సుమారుగా ముప్పై ఆరు క్లోజ్ అయినా నలభై ఆరు నుంచి యాభై మధ్యలో మనకి ప్రాపర్టీ వచ్చేస్తుంది కాబట్టి ఆ విధంగా కౌంట్ చేసుకున్నా కూడా కనీసం ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీరుంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.